Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి యూట్యూబ్లో ఎంతగానో ట్రెండింగ్ అవుతున్న నిమ్మకాయతో mehndi. ఇది నిజమా అబద్ధమా, అసలు పండుతుందా పండదా అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియో అనేది చూడండి. నాకైతే ఎలా జరిగింది అనేది వీడియోలో చూపిస్తాను. దానికోసం నేను ఇక్కడ ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ తీసుకున్నానండి. ఫుల్ నిమ్మకాయ తీసుకోలేదు, ఒక హాఫే తీసుకున్నాను. అది సరిపోతుంది పెట్టుకున్నా కానీ, అదే ఒక ముగ్గురు నలుగురికి సరిపోతుంది అనమాట. ఇలా శుభ్రంగా ఒక గిన్నెలోకి తీసుకొని జ్యూస్ అంతా ఇలా పిండుకోవాలి. పిండుకొని దాంట్లో గింజలు ఉన్నాయి కదండి, ఆ గింజలు కూడా సపరేట్ చేసేసుకోండి. సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రెడ్ కలర్ కుంకుమ అండి, మెరూన్ కలర్ కాదు, రెడ్ కలర్ కుంకుమ ఉంటుంది. అది తీసుకొని ఈ నిమ్మరసంలో సరిపడినంత కలుపుకోవాలన్నమాట. ఉండలు లేకుండా మంచిగా నిమ్మరసంలో కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను బాగా మిక్స్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. కొంచెం ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. చూసారా, ఇలా బాగా మిక్స్ అయింది. ఇలా ఉంటే మనకి పెట్టుకోవటానికి బాగుంటుంది. ఇయర్ బడ్ యూస్ చేసి అయినా పెట్టుకోవచ్చు, లేదా చీపురు పుల్ల మీకు డిజైన్ ఎలా పెట్టుకోవాలనుకుంటే అలా పెట్టుకొని, నేనైతే సింపుల్గా వేలుతోనే ఇలా వేసేసుకుంటున్నాను డిజైను. ఇలా ఆకు గోరింటాకు పెట్టుకుంటాం కదండి, నేను ఆ డిజైన్ వేసుకుంటున్నాను. నాకైతే పెద్దగా డిజైన్లు అయితే ఏం రావు, అందుకని ఇలా సింపుల్గా వేసేసుకుంటున్నాను. ఇలా రౌండ్గా వేసేసుకొని దాని చుట్టూ చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టేసుకుంటాను అనమాట. ఇది యూట్యూబ్లో అయితే బాగా వైరల్ అవుతుందండి. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, చాలా బాగా పండుతుంది అని చెప్పి అంటున్నారు కదా. మీరే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి ఎండింగ్ వరకు ఏమవుతుంది అనేది. నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. అలాగే వేలకు కూడా ఇలా సింపుల్గా వేసేసుకున్నాను. అలాగే ముందు ముందు ఇంకా మనం తయారు చేసుకునే గోరింటాకులు ఉంటాయి కదండి, అవి కూడా నేను చూపిస్తాను ముందు ముందు వీడియోల్లో. జీలకర్ర, వాము, పంచదార వేసి చేసుకుంటారు. మేమైతే చిన్నప్పుడు వాము పంచదార వేసుకొని రేకు డబ్బాలో పెట్టేసి మధ్యలో ఒక గిన్నె పెట్టేసి పైన ఆవిరికి ఒక వాటర్ గిన్నె పెట్టేసేవాళ్ళు అన్నమాట. దాంట్లో వచ్చిన వాటర్లో కుంకుమ కలుపుకొని పెట్టుకుంటే అసలు చాలా మంచి కలర్, చాలా మంచిగా పండుతుంది. ఇప్పుడు ఇన్స్టెంట్గా చాలామంది రకరకాలుగా ట్రై చేస్తున్నారు కదా, వాటిలో ఇది ఒకటి బాగా ట్రెండింగ్లో ఉంది. కానీ ఇది ఫేకా రియలా అనేది మీరే చూసేయండి.
నేను అంతకుముందు ఒక వీడియో చేసినట్టున్నాను, కానీ అప్లోడ్ చేసినట్లేను. కానీ ముందు ముందు వీడియోలో నేను mehndi సంబంధించిన ఇలా తయారు చేసిన గోరింటాకులు కూడా రకరకాలుగా వేటితో తయారు చేసుకోవచ్చు అనేది కూడా చూపిస్తానండి. మా ఛానల్లో మనీ సేవింగ్ ఐడియాస్, కుకింగ్, ఇంకా క్రాఫ్ట్స్, ఇలా రకరకాల ప్లేలిస్ట్లో ఉన్నాయి. అవి అన్నీ చాలా రకాలు గార్డెనింగ్ కానీ ఇంకా రకరకాల వీడియోస్ చేస్తాను నేను, స్కిప్ చేయకుండా. మా ఛానల్ని వాచ్ చేయండి ఫ్రెండ్స్ మీకు నచ్చినట్టయితే. చూసారా, ఫింగర్స్కి కూడా నేను ఇలా పెట్టేసుకున్నాను. ఇది బాగా ఆరిన తర్వాత చూపిస్తాను చూడండి. చూసారా, బాగా డ్రై అయిపోయింది. ఇలా అంటే ఏం అంటట్లేదు కదా, మొత్తం డ్రై అయిపోయింది అనమాట. కుంకుమ అనేది కొంచెం లైట్గా అరచేతిలో ఉన్నది లైట్గా అంటింది, అంటే పూర్తిగా ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత నేను కడిగి చూపిస్తాను చూడండి. చూసారా, నీళ్ళు మగ్గులో నీళ్ళు తీసుకొని పెట్టేసి ఇలా శుభ్రంగా ఎండిపోయింది కదా, బాగా ఇలా రుద్దుకుంటున్నాను నేను. చూసారు కదా మీరే, నాకైతే వర్కౌట్ అవ్వలేదండి. ఇలా పండింది నాకు లైట్గా. వీడియోలో అయితే చాలా నిండుగా చాలా మంచిగా పండినట్టు చూపిస్తున్నారు కదా, నాకైతే ఇలా పండిందని చూపిస్తున్నాను మీకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.